హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. టుడే వ్లాగ్ వచ్చేసి శారీకి కుచ్చిళ్ళు అయితే వేసానండి. ఈ కుచ్చిళ్ళు ఎలా వేసుకోవాలో సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పట్టు శారీలని బ్యూటిఫుల్ శారీలుగా ఈ కుర్చీలతో మీరు మంచిగా వేసుకోండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. దానికి కావాల్సిన మెటీరియల్స్ అవి ఇవి తీసుకుందామండి. ఫస్ట్ నేను కొంగు అనేది స్ట్రైట్గా వేసుకుని ఎన్ని టస్సల్స్ అనేది ఎన్ని పడతాయి అనేది నేను ఫస్టే చూసుకున్నానండి టేప్తో. అంటే మనకి ఎన్ని కుచ్చులు అనేది పడుతున్నాయి అంటే మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. నేను కుచ్చుకి కుచ్చుకి 1.5 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. నాకు గ్యాపు 1.5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా నాకు 30 కుచ్చులు అయితే యూజ్ అవుతాయండి. కాబట్టి 2 కలర్స్ పెడుతున్నాను కాబట్టి 15 15 పింక్, 15 గ్రీన్ యూజ్ అవుతాయండి నాకు. ఇలా ముందే చూసుకుని నేను కుచ్చులు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. 1.5 చూసారు కదా, ఫస్ట్ ఈ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ప్లాంక్ అనేది తీసుకుంటున్నానండి. దీనికి 120 రౌండ్స్ అయితే వేసాను థ్రెడ్. ఈ విధంగా ప్లాంక్ ఏదైనా అట్టగానే ఏదైనా తీసుకుని ఈ విధంగా 120 రౌండ్స్ వేసుకోండి. మీకు కుచ్చు ఏ విధంగా కావాలో ఆ విధంగా అన్ని రౌండ్స్ వేసుకోవాలండి. ఇలా రౌండ్స్ వేసుకున్న తర్వాత సిజర్తో మా మిడిల్లో స్టార్టింగ్లో అయితే కట్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు. చాలా సింపుల్గా నేర్చుకోవచ్చండి మీరు కూడా. మీరు పట్టు శారీని కుచ్చులతో బ్యూటిఫుల్ శారీగా కూడా మంచిగా చేసుకోవచ్చండి. అలాగే ఈ థ్రెడ్స్ అనేది జరిగిపోకుండా నేను గమ్ అనేది అంటిస్తున్నానండి. ఈ గమ్ అంటించడం వల్ల ఎగుడు దిగుడుగా చెల్ల చెదరుగా థ్రెడ్స్ అనేది పోకుండా, సిల్క్ కదండి మొత్తం చిన్న చిన్న చిక్కు కింద పడిపోతుంది. కాబట్టి నేను లైట్గా గమ్ అయితే పెడుతున్నానండి. ఈ విధంగా పెట్టేసుకుని పక్కనైతే రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. హ్యాండ్కి గమ్ ఎక్కువ పెట్టుకున్న థ్రెడ్ అంటిపోతుందండి. లైట్గా తీసుకుని అలా అలా టచ్అప్ కింద పెట్టుకోండి. ఈ విధంగా నేను ఫస్ట్ ఇలా థ్రెడ్ అనేది రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి.
ఒక సారీకి వచ్చేసి ఒక 2 బన్స్ అయితే దారి ఫ్రీలు అయితే 2 సరిపోతాయండి, ఎక్కువ పట్టదు ఏమీని. ఇలా 2 కలర్స్ కూడా నేను మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా గమ్ముతో అంటించేసుకోండి, చాలా ఈజీ అండి. ఇంకా ఇంకా డిజైన్స్ అయితే పెడతాను. ఇది చాలా సింపుల్ డిజైన్, రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా ఫాలో అయినట్లయితే. థ్రెడ్ అనేది నేను చూపించిన విధంగా కుచ్చులు చేసుకుంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను మళ్ళీ రెడీ చేసుకుంటున్నానండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను పైపింగ్ థ్రెడ్ అయితే ఉంది కదండి, ఒక తాడు చైర్కి అట్లా అటు సైడ్ ఇటు సైడ్ కట్టేసుకుని ఈ విధంగా ఒక రౌండ్ అయితే వేసుకుని సూదితో మధ్యలో నాట్ అయితే వేసుకుని రౌండ్ అయితే చుట్టేస్తున్నానండి. చూసారు కదా, నేను చూపిస్తున్నట్టయితే మీకు చిక్కు కూడా రాదు, సపోర్ట్గా ఉంటుంది. థ్రెడ్ అనేది సపోర్ట్గా ఉంటుంది, కట్ చేయడానికి మీరు నాట్ వేయడానికి అన్నీ కంఫర్టబుల్గా ఉంటుందండి ఇలా థ్రెడ్ మధ్యలో పెట్టినట్లయితే. ఇప్పుడు నాట్ అయితే వేసేసుకున్నాం కదా, మంచిగా పట్టుకొని కట్ చేసుకుంటే అది చూసారా టసల్స్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా మీరు కూడా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. ఇది నార్మల్ థ్రెడ్డే తీసుకున్నాను, జెర్రీ థ్రెడ్ తీసుకోలేదండి. జెర్రీ థ్రెడ్ అయితే ఇంకా లుక్ వస్తుంది మీకు. జెర్రీ థ్రెడ్ అంటే గోల్డెన్ థ్రెడ్ ఉంటుంది కదండి, అది. ఈ విధంగా నాట్ అయితే వేసి కిందన మంచిగా సమానంగా తీసేసుకుని కుచ్చులు అనేది ఈ విధంగా నాకు ఎన్ని కావాలో అన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి ఈ విధంగా. అవి తర్వాత థ్రెడ్ నుంచి ఇలా లాగ్గానే వచ్చేస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకున్నానండి నేనైతే. ఇది నిన్నటి బ్లాగ్ అండి. నిన్న శివరాత్రి కదా, ఖాళీగా ఉన్నాను, సారీ కుచ్చులు అయితే వేసుకున్నానండి. ఆఫీస్ కూడా లేదు.
మొత్తం 30 టసల్స్ అనేది నాకు పట్టేయండి. 1 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. మిడిల్లో టసల్స్ మధ్య ఏమన్నా పోస్ కట్టుకోవాలంటే 2 ఇంచెస్ తీసుకోవచ్చండి మీరు. నేను 1.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. అంతేనండి. ఈ విధంగా మొత్తం తీసేసి నేను బీట్స్ అయితే గంటల్లా ఉండేది ఒక పూస అయితే తీసుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇక్కడ కుట్టడం అనేది చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది నేను మళ్ళీ కుచ్చులు ప్రిపేర్ చేసినప్పుడు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా చాలా ఈజీ అండి. కుచ్చులోంచి దారం పెట్టి దానికి గంట పెట్టి పోసి పెట్టి దాన్ని కుట్టడమే అండి. అది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మీరు కుచ్చులు రెడీ చేసుకోవడమే మెయిన్ అండి. ఆ థ్రెడ్ జరిగిపోతుంది కదా, ఎలా ఈజీ పద్ధతిలో అనేది చూస్తారని నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.